ఏలూరు పంచాయతీరాజ్ శాఖ జేపీఓగా సిరిపురపు నాగేశ్వరరావు నలభై రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని పదవీ విరమణ చేశారు. ఈ కార్యక్రమం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉద్యోగులు ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికారు. కుటుంబ సభ్యులు సిరిపురపు నాగేశ్వరరావు దంపతులకు నూతన వస్త్రాలు అందజేసి ఆశీర్వచనాలు ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ సిరిపురపు నాగేశ్వరరావు ఎంతో మంది ప్రజలకు సేవ చేసి వారి మన్ననలు పొందారని, అధికారులతో, తోటి ఉద్యోగులతో కుటుంబ సభ్యుల్లా మెలిగి సర్వీస్ పూర్తి చేశారని, రానున్న రోజుల్లో ఆయన ప్రశాంతమైన జీవనం గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, తోటి ఉద్యోగులు, రాజకీయ నాయకులు, పలువురు ప్రముఖులు పాల్గొని ఆయనకు వీడ్కోలు పలికారు.
సార్ ఒకసారి పట్టుకోండి
మొదటగా సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారండి. కొంచెం సౌండ్ తగ్గించారు, కొంచెం తగ్గించాలి సౌండ్.
సార్, పక్కన ఉండండి సార్, ఒకసారి అటు సైడ్ ఉండండి
వారి యొక్క తమ్ముడు గారు మురళీకృష్ణ గారు, వారి యొక్క బాబాయ్ గారు, నాగేశ్వర గారి యొక్క తల్లి గారు నూతన వస్త్రాలు, భార్య భర్తలు ఇద్దరు కూడా నూతన వస్త్రాలు ఇస్తా ఉన్నారు.
సార్, ఇలా చూడండి
తల్లి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. టిఫిన్స్ ఏర్పాటు చేయబడి దయచేసి టిఫిన్స్ తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రేమతో కోరుతా ఉన్నాను. దయచేసి మరొకసారి చేసి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అలా ఇటు వచ్చి ఉంది రుచికరమైన టిఫిన్.
నాగేశ్వర గారి యొక్క తమ్ముడు గారు మురళీకృష్ణ గారు వారి యొక్క సతీమణి నూతన వస్త్రాలు నాగేశ్వర గారి యొక్క దంపతులకి నూతన వస్త్రాలు బహుకరిస్తా ఉన్నారండి.
సార్ ఒకసారి పట్టుకోండి సార్. మేడం ఎలా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి
మరి నూతన వస్త్రాలు వారి యొక్క అన్నయ్య గారికి వదిన గారికి నూతన వస్త్రాలు బహుకరిస్తా ఉన్నారు.
మేడం, ఎలా చూడండి సార్, ఇలా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి.
తండ్రి గారు అప్పారావు గారు, రాజేశ్వర గారు రావాలి. దయచేసి మీ సహకరించండి సార్, వన్ బై వన్. రాజారావు గారు, కాకారావు గారు, రాజు గారు, చిరంజీవి గారు, అప్పారావు గారు, రాజేశ్వరరావు గారు.
జూనియర్ టెక్నికల్ ఆఫీసర్గా రిటైర్ అవుతున్నాను. నలభై ఒక్క సంవత్సరాల ఐదు నెలల ఎనిమిది రోజులు ఉద్యోగం చేశాను. అది మా మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారి ఆశీస్సులతో చేస్త ఉద్యోగం చేశాం. అది ఆయన దయ. ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి మాకు ఆ స్థానం కల్పించి ఇన్నాళ్ళు ఉద్యోగం చేసాం ఆయన పేరు మీద. మేము మా కుటుంబ సభ్యులు అందరూ మాతో పాటుగా నలభై మంది ఉద్యోగాలు చేసాం ఆయన పేరు మీద. మా అందరికీ ఆయనకి మా సర్వ అది ఆయన ఆయన మేము అందరం ఆయన కృతజ్ఞతలై ఉంటాం.
మీ అనుభూతి చెప్పండి. మీ అది ఉద్యోగంలో అందరూ సహకరించారు.
మీరు సీట్లో కూర్చున్నాక మీ అనుభూతి చెప్పండి. మీ డ్యూటీలో ఉన్నప్పుడు మీ అనుభూతి, తర్వాత ఇప్పుడు రిటైర్డ్ అయిపోతున్నారు ఇప్పుడు రిటైర్డ్ అయిపోతున్నారు కదా,
ముఖ్యంగా మా ఆఫీసర్ అందరూ సహకరించారు.
రిటైర్ అయిపోతున్నాం మేము.
మీ మరి మీ ఫ్రెండ్స్ని వదిలేసి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అది చెప్పండి.
మా ఫ్రెండ్స్ అంతా మాకు నెంబర్ వన్ క్యాండిడేట్లు. మా ఫ్రెండ్స్ అంతా మా అన్నదమ్ములు అని లెక్క. మా ఫ్రెండ్స్ అందరం ఫ్రెండ్స్ లెక్క కాదు, అన్నదమ్ములు మేమందరం అన్నదమ్ముల కింద లెక్క మా అందరం. ఫ్రెండ్షిప్ మా అందరం, మా వాకింగ్ ఫ్రెండ్స్ మొత్తం అన్నదమ్ముల కింద లెక్క మేమందరం.
సిరిపురపు నాగేశ్వరరావు గారు మా ఫ్రెండు. మేమంతా ఒక ఫ్యామిలీ మెంబర్సు, ఫ్రెండ్గా కూడా మేమంతా ఒక ఒకళ్ళమై ఒక పదిహేను ఇరవై మంది మేమంతా సమానంగా మేము వాకింగ్ చేస్తూ మేమంతా కుటుంబ సభ్యుల కింద ఒకరింట్లో ఒకరు ఏదైనా ఫంక్షన్ జరిగినా మంచి చెడ్డలు జరిగినా మేమే మేమంతా ఉండి ఒకరికొకరు సహకారం చేసుకుంటూ నాగేశ్వరరావు గారు ముందుండి మమ్మల్ని అందరినీ నడిపిస్తూ ఆయన చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని మా కుటుంబ సభ్యులతో సమానంగా ఆయన కూడా చూసుకుంటూ మమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే ఉన్నారు. ఆ ఉద్యోగంలో కూడా వాళ్ళ ఆయన చాలా సిన్సియర్గా పనిచేశారు. ఆయన రిటైర్మెంటు జీవితం మంచి జీవితాన్ని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ.
సుమారు నలభై రెండు సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి అనేక మంది ప్రజలకు సేవ చేసి, అదేవిధంగా రోడ్స్ నిర్మాణంలో మరి ముఖ్యంగా క్వాలిటీ మెయింటైన్ చేసి అన్ని విషయాలు ఎక్కడ రాజీ పడకుండా మంచి రోడ్ల నిర్మాణంలో తన యొక్క నలభై రెండు సంవత్సరాల జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసి సేవ చేసినటువంటి నాగేశ్వరరావు గారు ఈరోజు పదవి విరమణ చేయటం చాలా ఒక రకంగా బాధాకరం. అలాంటి వ్యక్తులు డిపార్ట్మెంట్లో ఉన్నట్లయితే మంచి ప్రజలకు కానీ మరి నాణ్యత విషయంలో అన్ని రకాలైనటువంటి యోగ్యత, అన్ని రకాలైన సౌకర్యాలు కలిగే అవకాశం ఉంది. అలాంటి వ్యక్తులు డిపార్ట్మెంట్లో ఉండాల్సిందే. అయినా పదవి విరమణ అనేది రెగ్యులర్గా జరిగే ప్రాసెసే కాబట్టి అయినప్పటికీ నాగేశ్వర గారు ఇంకొక రూపంగా వారి యొక్క సేవా కార్యాన్ని మరి ఇంకొక రూపంగా ప్రజలకు సేవ చేయాలని, అదేవిధంగా మిగిలినటువంటి జీవితాన్ని వారి యొక్క కుటుంబం కోసం, వారి యొక్క పిల్లల కోసం, మనవల కోసం మరి త్యాగం చేసి వా వారితో గడపాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా నాగేశ్వర గారు ఈ స్థాయికి రావడానికి కారణం వారి యొక్క కుటుంబ సభ్యులు, మరి ముఖ్యంగా వారి యొక్క సతీమణి, వారందరూ కూడా ప్రత్యేకించి ఈ యొక్క వచ్చినటువంటి మిత్రులందరూ నాగేశ్వరరావు గారికి, వారి యొక్క భార్య గారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకించి పదవి విరమణ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.